అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ప్రార్థనలోకి వెళ్దాం. ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడు అయ్యున్న నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, రాత్రంతా నీ దేగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి నా తండ్రి నీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకొనుటకు నా తండ్రి మాకు అనుగ్రహించే రాత్రంతా నా తండ్రి ఆరాధనలో కూడా మీరు మాకు తోడుగా ఉండి సహాయకుడిగా సంరక్షకుడుగా ఉన్న దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి, నీ యొక్క సింహాసనాన్ని విడిచిపెట్టి నాయన మా కొరకు నాయన దీనుడిగా ఈ లోకానికి ప్రభా నిన్ను నువ్వు తగ్గించుకొని వచ్చి ఉన్న దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు అని ప్రభా. నా తండ్రి పొత్తుగుడ్డలతో చుట్టబడి నా తండ్రి ఒక తొట్టెలో పండుకొని ఉండటమే నా తండ్రి చూచి ఉన్నారని చెప్పి ఉన్నారయ్యా. నా తండ్రి, సర్వోన్నతమైన స్థలంలో ప్రభా దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా కానీ స్తోత్రము చేయుచుండెను ప్రభా. నా తండ్రి, మేము కూడా నా తండ్రి నిన్ను స్తుతించేవారిగా, జ్ఞానులు ఆరాధించారు, గొల్లలు ఆరాధించారు, స్తుతించారు ప్రభా. మేము నిన్ను ఆరాధించి కొనియాడే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. నా తండ్రి, మా కొరకు నాయన మేము పాపులుగానైనా ఈ లోకంలో నశించిపోవటానికి ఇష్టము లేక నాయన విమోచనకర్తగా మమ్మల్ని విడిపించడానికి నాయన మమ్మలను ప్రభ ఈ లోకంలో నాయన నరకంలోకి పోకుండానట్లు ప్రభ నీ పరలోక రాజ్యానికి ప్రభ వారసులుగా చేయటానికి నాయన నువ్వు మా కొరకు వచ్చి ఉన్న దేవుడవు నాయన. నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. నా తండ్రి, కానీ నాయన నాయన ఎంత తగ్గించుకున్నావు ప్రభా. నాయన నీ జన్మం ఎంత గొప్పది ప్రభా. నా తండ్రి, నువ్వు జన్మించాలంటే ప్రభా రాజభవనంలోను ప్రభా ఎక్కడైనా నువ్వు జన్మించవచ్చు, కానీ నాయన నువ్వు జన్మించటానికి కొద్ది స్థలమైన నువ్వు లేక ప్రభా నా తండ్రి నాయన పశువుల పాకలో నా తండ్రి నువ్వు జన్మించి ఉన్నావయ్యా. నీ జన్మంలోనే ఎంతో తగ్గింపు ఉంది కదా నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. మమ్మల్ని మేము తగ్గించుకునే స్వభావాలను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. పొత్తిగుడ్డలతో చుట్టబడి నా తండ్రి బలు పశువుగా మారి మా కొరకు నాయన బలి అర్పించడానికి నాయన ఈ లోకంలో నా తండ్రి నాయన ఒక చిన్న నా తండ్రి నాయన సొగసైనను రూపైనను ప్రభా ఏ నా తండ్రి నాయన ఏ చిన్నది నా తండ్రి లోపము లేకుండా నాయన నాయన మా కొరకు నా తండ్రి బలి అర్పించడానికి నాయన ఈ లోకానికి నువ్వు వచ్చి ఉన్న దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అయినా 700 సంవత్సరాల క్రితం మోషే గారి చేత నా తండ్రి, యెషయా గారి చేత నా తండ్రి ప్రవచనించి ఉన్న దేవా నా తండ్రి ఆ ప్రవచన నెరవేర్పునకు నా తండ్రి నాయన సహాయం తెచ్చేసావు. కన్య నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి శ్రేష్టమైనదిగా నీతిమంతురాలుగా ఎంచబడినదయ్యండి. నిందలకు అవమానాలు ఎన్నైనాను సహించి ప్రభా ఆ బిడ్డ నాయన భరించి నీ సన్నిధిలో నీకు లోబడింది నాయన.
మేము నీ సన్నిధిలో మేము అలా జీవించలేకపోతున్నామేమో ప్రభా. నాయనా నీ సన్నిధిలో జీవించే కృపను నాయనా, నీ పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించే కృపను మాకు అనుగ్రహించండి. నీ కొరకు నిందలను అవమానాలను భరించి ప్రభా నీ సువార్తను అనేక మందికి చాటి చెప్పగల కృపను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు వందనాలు. మేము నాయన క్రిస్మస్ అనే నా తండ్రి వెలుగు జీవితం ప్రతి ఒక్క బిడ్డలకు వెలిగించే దివిటీల వలె ఉంటకు సహాయం దయచండి. ఎత్తైన స్తంభం మీద వెలుగు దివిటీ వలె అనేక మందికి వెలుగు ఇచ్చి నా తండ్రి నీ రక్షణ సువార్తను చాటి చెప్పగల కృపను అనుగ్రహించండి. మా నోటికి బూరగా ఉండండి నాయన. నశించిపోచున్న ఆత్మల కొరకు వెతికి రక్షించే భాగ్యం మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి చిన్న పిల్లలు నా తండ్రి పాటల రూపంలో, స్కిట్ల రూపంలో అనేక రకాలుగా నీ యొక్క జన్మాన్ని ప్రభా వారు నా తండ్రి నాయనా, నా తండ్రి నాయనా, నా తండ్రి వేసి ఉన్నారయ్యా. నా తండ్రి నూతనంగా అనేక ఆత్మలు వచ్చినాయి నాయన. ఆత్మలన్నీ రక్షించబడుటకు సహాయం దయచేయండి నాయన. నువ్వు గొప్ప రక్షకుడు అని, నిజమైన దేవుడు అని, మాట్లాడగలగని దేవుడు అని ప్రభా గుర్తెరిగే కృపను అనుగ్రహించమని కోరుచున్న ఈ లోకంలో ప్రభా మాట్లాడలేని వాటి కొరకు ఎన్నో నా తండ్రి మొక్కుచున్నారు. కానీ ప్రభా నాయన అవన్నీ నాయనా చెవులుండి వినువు, కళ్ళుండి చూడవు, నోరుండి మాట్లాడలేవని మాట్లాడుచున్నాయా. నా తండ్రి అయిన దేవా, నీవు మాట్లాడగలిగిన దేవుడు నాయన, సత్యవంతుడువు ప్రభా. ఆ కృపను ప్రభా ప్రతి ఒక్క బిడ్డలు తెలుసుకునే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి క్రీస్తు అనగా మతం కాకుండా మార్గమని నా తండ్రి గుర్తిరిగే కృపను అనుగ్రహించమని కోరుచున్నావు నా తండ్రి. సర్వోన్నతమైన స్థలంలో ఉండే దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతోమంది నాయన ఆకాశంలోకి వెళ్ళి అడుగుపెట్టి మేము సాధించామని సంతోషపడుచున్నారే, కానీ నీ యొక్క సింహాసనాన్ని వదిలి నాయన మా కొరకు ఈ లోకానికి నాయన తగ్గించుకొని వచ్చి నాయన మమ్ములను విడిపించడానికి నాయన విమోచనకర్తవయ్యి ప్రభా. నాయన 3.5 సంవత్సరాల నీ సేవా పరిచర్యలో ప్రభా 33.5 సంవత్సరాలకి నాయన మా కొరకున యొక్క నా తండ్రి నాయన బలియాగమై ఉన్న నా దేవానికి వందనాలయ. మా కొరకు నా తండ్రి నీ రక్తము చిందించావయ్యా నా తండ్రి. నీ గాయమైన హస్తాలు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మేము ఈ లోకంలో ప్రభా లోకం వైపు తిరిపి నాయన పడిపోకుండానట్లు మమ్మల్ని నాయన పరిశుద్ధపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము పాపము చేయుచున్నామేమో ప్రభా. ప్రతి విధమైన తప్పుల నుంచి మా హృదయంలో నుంచి తీసివేయండి నాయన. మా చూపు ద్వారా వెళ్ళినది మా హృదయంలో ఉండి పాపముందో నా తండ్రి మేము పొంచి ఉండకుండానట్లు ప్రభా విమోచకుడుగా మా కొరకు వచ్చిన దేవుడు ప్రభా మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నాయన. కుటుంబాల్లో చాలామంది బిడ్డలు నాయన సంతోషం లేక, సమాధానం లేక, ఆర్థిక పరిస్థితులు బాగోలేక నా తండ్రి అనారోగ్య పరిస్థితులతో తండ్రి బలహీనతలతో బాధపడుచున్నారయ్యా ఎంతోమంది బిడ్డలు నాయన. నేను ధనవంతుల కొరకు రాలేదు, కానీ దీనుల కొరకు దరిద్రుల కొరకు నేను దారిద్ర్యమెత్తి ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. బీదలను కటాక్షించి వాడవు నాయన నా తండ్రి, బలహీనులను స్వస్థపరిచేవాడు, చనిపోయిన వారిని తిరిగి లేపగలిగిన దేవుడు, అద్భుతాలు చేసిన దేవుడు, ఆశ్చర్యకార్యాలు అనేక సూచక్రియలు ఈ లోకంలో మా కొరకు నువ్వు చేసిన తండ్రివి నాయన. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అంత్య దినాలు అపాయకరమైన దినాలు వచ్చున్నాయి ప్రభా. దినములు చెడ్డవి గనక సద్వినియోగం చేసుకుని ప్రభా, జ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగిన సన్నిధిలో మెలకువ కలిగి ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్న బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, రక్షణ కొరకు నాయన, మా గ్రామాల కొరకు, సంఘాల కొరకు, జిల్లాల కొరకు, మండలాల కొరకు, రాష్ట్రాల కొరకు, దేశాల కొరకు నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఆర్థిక పరిస్థితుల గురించి ఎంతోమంది బిడ్డలు ప్రభా వారి జీవితాలను నాయన సగంలోనే ముగించుకొని ప్రభా నా తండ్రి నరకంలోకి వెళ్ళిపోచున్నారయ్యా. నా తండ్రి ధైర్యవంతుడు, ధనవంతుడు, నీ ధనాగారంలో ఉన్న ఆశీర్వాదమును చొప్పున మాకున్న ప్రతి సమస్యను, ఆర్థిక సమస్యలేమి ప్రతి సమస్యను తీర్చగలిగిన దేవుడు. ఆ రోజు ప్రభు విధవరాలు పక్షాన నా తండ్రి మాట్లాడిన దేవుడు నీకు వందనాలు. ఏలియా గారి దగ్గరకు నాయన పరిగెత్తుకొని వెళ్ళినప్పుడు ప్రభా నీ ఇంటిలో ఏముందో అది తీసుకుని రమ్మన్నప్పుడు కొద్దిగా నూనె మాత్రమే ఉందన్నప్పుడు ప్రభా ఆ యొక్క బుడ్డినంతా నింపినప్పుడు ప్రభా నూనె నా తండ్రి బుడ్డిల నిండా అయిపోయి ప్రభా నా తన అప్పులు తీర్చుకోగా ప్రభా నా తండ్రి నాయన తన జీవనం గడుపుకోవడానికి, తన బిడ్డలను పోషించుకోవడానికి నువ్వు సహాయం చేసిన దేవుడు నా తండ్రి. నీ దగ్గర నా తండ్రి నాయన దప్పిక నా తండ్రి నీ దగ్గర జీవాధారము నా తండ్రి ఉన్న దేవుడు నాయన. నువ్వు జ్ఞాపకం చేసుకో, మా పక్షమును కార్యములు చేయగలిగిన దేవుడు ప్రభా, మా సహాయకుడు నీవే ఉన్నావు. చేతులెత్తి నీ సన్నిధిలో ప్రార్థన చేయుట, బిడ్డల కొరకు రేయి మొదటి జామున కన్నీరు విడిచుట నా తండ్రి నాయన. యవనస్తులు పాడైపోతున్నారు, యవనస్తుల కొరకు, కుటుంబాల కొరకు, కట్టబడుట కొరకు సహాయం దయచేయండి నాయన. భార్యాభర్తల సమాధానం కొరకు నా తండ్రి ఐక్యత లేక కుటుంబాలు పాడైపోతున్నాయి నాయన. నీ సన్నిధిలో ప్రతి ఒక్క బిడ్డల విషయంలో నీ తోడుగా ఉండి నడిపించి నాయన, సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నాయన, మీరే పోషకుడుగా ఉండి నడిపించమని ప్రభా. ఈరోజు ఉదయం నుంచి రాత్రి ఆరాధనలో నా తండ్రి ఆ ప్రార్థనా సమయం వరకు ఈరోజు ఆరాధన అన్నింటిలో కూడా మీరే జయకరంగా నడిపించమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంతనాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. Happy Christmas.